మొదటి కొరింథీ ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి. ఏమంటున్నాడు ఇక్కడ పరిశుద్ధమైనటువంటి పౌలు? మీరు విలువ పెట్టి కొనబడిన వారంట. మనల్ని ఎవరో ఇంతకు కొన్నారంట, మనల్ని కొనేసినారు. సో ఎవరు కొన్నారు? ఎటువంటి వెల ఇచ్చి ఏమిచ్చి మనల్ని కొన్నారు? ప్రకటన ఐదో అధ్యాయము పదో పదవ వచనం. నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనంలోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తుంది. ఇంతకు ఎవరు కొన్నారంట? ఎవరిని కొన్నారంట? నీవు వధింపబడిన వాడవై. ఎవరు వధింపబడింది? యేసు ప్రభు కదా. ఆయన వధింపబడిన వాడై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి ప్రజలోను ప్రతి జనంలోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తుంది. ఎవరు కొన్నారంట? యేసు ప్రభు కొన్నాడంట. ఏమిచ్చి కొన్నాడంట? చెల్లింపబడినటువంటి వెల ఏంటి? ఏమిచ్చి కొన్నాడు? యేసు ప్రభు యొక్క రక్తం ఇచ్చి కొన్నాడంట. మొదటి పేతురు ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిమని మీరు ఎరుగుదురు కదా. కాబట్టి మన విమోచనార్థమై చెల్లింపబడినటువంటి క్రయధనం అనేది అది వెండి బంగారములు కాదంట కదా. మరి ఏమిచ్చి మనల్ని విమోచించినాడంట? యేసు ప్రభు యొక్క రక్తం ఇచ్చి విమోచించినాడు. కాబట్టి the blood has been given as an exchange. మన కొరకు విమో మన విమోచన మనల్ని విమోచించడానికి దేవుడు ఇచ్చినటువంటి క్రయధనం ఏంటంటే యేసు ప్రభు యొక్క రక్తం అన్నమాట. సరే, మనం ఏదైనా ఒక వస్తువును కొన్నాం అనుకోండి, మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఈవెన్ మన జేబులో ఉన్నటువంటి పెన్ అయినా సరే, బ్యాంక్లో ఎవరికైనా ఇచ్చినాం అనుకోండి, ఏం చేస్తాం? క్యాప్ తీసుకొని పెన్ ఇస్తాం కదా. ఆయన రాసుకున్న తర్వాత మళ్ళీ ఆయనకు గుర్తు రావాలి, ఓహో క్యాప్ లేదు కదా ఆయనకి ఇవ్వాలని. కాబట్టి సో పెన్నే మనం అంటే అది అది చిన్న వస్తువు, ఎంత పది రూపాయల వస్తువు కూడా మనము జాగ్రత్తగా చూసుకుంటాం. అదే బంగారం అనుకోండి, ఏం చేస్తాం? అది ఇంకా ఇంకా ప్రశస్తమైంది, దాన్ని ఏం చేస్తాము? బీరువాలో మనము దాచుకుంటాం కదా. అది ఎందుకంటే అది ప్రశస్తమైనటువంటిది. కాబట్టి అలాంటప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంట? తన రక్తాన్ని తన ప్రాణాన్ని ఇచ్చే మనల్ని కొన్నాడంట. అటువంటప్పుడు యేసు ప్రభుకు మనం ఎంత ప్రశస్తమైనటువంటి వారం కదా. మనం బంగారం కొంటే మనం బంగారం ఎంతో విలువగా మనము చూస్తాం, లేదా ఏదైనా విలువైన వస్తువుని కొంటే మనము చాలా విలువైనదిగా చూస్తాం. మనం ప్రాణం పెట్టి మనం దీన్ని కొనలేదు కదా. అయితే యేసు ప్రభు ఏం చేస్తున్నాడంట? తన రక్తం ఇచ్చి తన ప్రాణాన్ని పెట్టి మనల్ని ఆయన కొన్నాడంట. కాబట్టి దేవుడు మనల్ని ఎంతో ప్రశస్తంగా చూస్తాడు. కాబట్టి మన కొరకు చెల్లింపబడినటువంటి విలువ వెల ఏంటంటే యేసు ప్రభు యొక్క రక్తం, యేసు ప్రభు యొక్క ప్రాణం. సరే, కాబట్టి మనం ఆయన సొత్తు అంటే ఏంటి?
నేను ఒక వస్తువుని కొంటే అది నా సొత్తు. మనమంతా ఎవరము? ఆయన సొత్తు. ఆయన సొత్తు కాబట్టి మన బాధ్యత అంతా ఎవరిది? మన పాలన పోషణ కదా, మనకు సంబంధించిన బాధ్యత అంతా ఎవరిది? యేసు ప్రభువు, అంతే కదా. ఎందుకు యేసు ప్రభువు అంటే మనం ఆయనకు చెందినవారు, ఆయన మనల్ని కొనేసినాడు, మన ఆయన స్వాస్థ్యం కాబట్టి మన బాధ్యత అంతా ఎవరు తీసుకోవాలి? యేసు ప్రభువే తీసుకోవాలి. మన బాగోగులందరినీ ఎవరు చూడాలి? యేసు ప్రభువే చూడాలి కదా. మన బాధ్యత అంతా యేసు ప్రభువే చూడాలి. కీర్తన ముప్పై నాలుగు పది ఏముంటది? సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంట. కాబట్టి సింహము అత్యంత బలమైనటువంటిది కదా. ఫారెస్ట్లో సింహమే కింగ్. దానికి ఏమైనా కొదవ ఉంటుందా? దాని పిల్లలకి ఏదైనా కొదవ వస్తుందా? రాదు. కానీ సింహపు పిల్లలైనా సరే అవైనా సరే లేమి గలవై ఆకలి కొంటాయంట. కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదవై ఉండదు అంటాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పద్నాలుగు పదిహేను ఏమంటారంటే, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడని, ప్రభు నన్ను మర్చి ఉన్నాడని అనుకొనుచున్నది. అయితే ఇక్కడ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవై ఉండదు. సింహపు మే పిల్లలైనా సరే లేమి గలవై ఆకలి కొంటది, కానీ దేవుని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు అని చెప్తా ఉన్నాడు. అయితే అదే సమయంలో యెషయా గ్రంథం నలభై తొమ్మిది పద్నాలుగు పదిహేను ఏమంటారంటే, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడని, ప్రభు నన్ను మర్చి ఉన్నాడని అనుకొనుచున్నది. సియోన్ అంటే యెరూషలేము లేదా ఇశ్రాయేలు ప్రజలు. ఎందుకని వాళ్ళు అలాగా అనుకుంటున్నారు? దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేసినాడు, దేవుడు మమ్మల్ని మర్చిపోయినాడు. ఎందుకని వాళ్ళు వాళ్ళు అలా ఆలోచించడానికి కారణం ఏంటి? ఏంటి కారణం? వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శ్రమలు, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శిక్ష కదా. అది వాళ్ళని ఏమి ఆలోచించినట్టుగా చేసిందంటే, ఇంకా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేసినాడు కదా, నో హోప్, దేవుడు మమ్మల్ని మర్చిపోయినాడని వాళ్ళు అనుకుంటున్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడు చూడండి, యెషయా నలభై తొమ్మిది పదిహేను, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరవను. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను. కాబట్టి ఒకవేళ స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను ఎన్నడూ మరవదు కదా. తల్లులకు తెలుసు తమ బిడ్డలను ఎంత ప్రశస్తంగా చూసుకుంటారు. వారైనా మరవచ్చునేమో కానీ ఏమంటున్నాడు, నేను నిన్ను మరువను, చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. సరే, ఇవన్నీ బాగానే కనిపిస్తున్నాయి కదా. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనును కానీ కదా, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవై ఉండదు. సరే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా, వారైనా మర్చుదురు కానీ నేను నిన్ను మరవను, చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. అయితే దేవుడు నన్ను విడిచిపెట్టనప్పుడు, మరవనప్పుడు ఎందుకని శ్రమలు? అర్థమైందా? యేసు ప్రభు ఏమన్నాడు? ఈ లోకంలో మీకు శ్రమ కలుగును. ఆ వాక్యం చూద్దాం. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకంను జయించి ఉన్నాను. లోకంలో మనకు శ్రమలు కలుగుతాయంట.
దేవుడు మనకేమి పూల బాట ఏర్పాటు చేయలేదు. అర్థమైందా? యేసు ప్రభువుని నమ్ముకున్నంత మాత్రాన మనకి ఏ ఇరుకు ఇబ్బంది ఉండదు, కష్టం ఉండదు, అంత సుఖంగా సౌఖ్యంగా అంత ప్రశాంతంగా నెమ్మదిగా అన్ని సజావుగా జరిగిపోతాయి అని అనుకోవడానికి వీలేదు. యేసు ప్రభువే తనే స్వయంగా చెప్తా ఉన్నాడు కదా, నా యందు మీకు సమాధానము కలుగునట్లు. అంటే మీరు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోకుండా, నేను వెళ్ళిపోయిన తర్వాత నన్ను గురించి మీరు వ్యతిరేకంగా తలంచకుండా ఇప్పుడే మీకు నేను చెప్తా ఉన్నాను. ఏమని చెప్తా ఉన్నాను? ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది కదా, మీకు ఏమి బాధ ఉండదు, కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు అంటే అది తప్పు. యేసు ప్రభువును మనము అబద్ధునిగా అబద్ధీకునిగా మనము చేసినట్టు. కాబట్టి యేసు ప్రభు ఏమంటున్నాడంటే మీకు శ్రమ కలుగుతుంది, అయినను ఏమంట ధైర్యము తెచ్చుకోండి. మీకు శ్రమలు కలుగుతాయి, బట్ ధైర్యం తెచ్చుకోండి. ఏమంట? నేను లోకమును జయించును. అంటే అర్థం ఏంటంటే నేను మీకు కూడా జయాన్ని ఇస్తానని అర్థం. మార్కు సువార్త నాలుగు ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి వరకు మనము ఒక సంఘటన చూస్తాం. అంటే ఇది యేసు ప్రభు తన శిష్యులతో కలిసి పడవలో వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక గొప్ప తుఫాన్ వాళ్ళు ఎదుర్కొంటారు. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి వచనాలు చూద్దాం. ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోదామని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయారు. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణె నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తల వాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయ భయపడి ఈయన ఎవరో గాలి సముద్రంలో ఈయనకు లోబడుచున్నావని ఒకంతొకడు చెప్పుకున్నారు. ఇక్కడ ఈ దృశ్యం ఏంటంటే యేసు ప్రభు స్వయంగా ఆ శిష్యులతో కూడా ఆ పడవలో ఉన్నాడు. ఉన్నాడా లేదా? శిష్యులతో కూడా పడవలో ఉన్నాడు. ఆ పడవలో ఉన్నా సరే ఏమైంది? యేసు ప్రభు పడవలో ఉన్నా సరే ఏమైంది? తుఫాను వచ్చింది. అది ఏ ఏం తుఫాను? అది మామూలు తుఫాను కాదు. అది ఎలాంటి తుఫాను అంటే నీళ్ళన్నీ పడవలోకి వచ్చేసినాయి. పడవలోకి రావడం అంటే పడవ మునిగిపోతే వారి ప్రాణాలన్నీ పోతాయి. ఎవరుండగా జరుగుతుంది ఇది? ఎవరుండగా జరుగుతుంది? యేసు ప్రభు పడవలో ఉండంగా జరుగుతున్నటువంటి సంఘటన. అర్థమైందా? మన జీవితాల్లో కూడా ఏమొస్తాయి? తుఫాన్లు వస్తాయి, శ్రమలు వస్తాయి. అక్కడ ఎవరుంటారు? ఎవరుంటారు? యేసు ప్రభు కూడా ఉంటారు. ఇప్పుడు శిష్యులందరూ భయపడిపోయి ఆయన నిద్రపోతా ఉంటే, ఆయన నిద్రపోతా ఉన్నాడంటే అర్థం ఏంటి? ఆయన నిద్రపోతున్నాడంటే అర్థం ఏంటి చెప్పండి? మనకు ఏమీ అపాయం లేదు అని అర్థం, అంతేనా? ఆయన ప్రశాంతంగా నిద్రపోతుంది, అలలేమో కొట్టుకుంటున్నాయి, నీళ్ళేమో వచ్చి ఉన్నాయి, ఆయనేమో నిద్రపోతా ఉన్నాడు. ఆయన నిద్రపోతున్నాడు అంటే ప్రశాంతంగా ఉన్నాడంటే అర్థం ఏంటి? మనకు ఏ అపాయము లేదు. ఇప్పుడు మనల్ని మట్టుకే చంపుతుందా తుఫాను? ఏం చేస్తుంది అది? మనల్ని మట్టుకే ముంచుతుందా? ఏం చేస్తుంది? యేసు ప్రభువును కూడా ముంచుతుంది. యేసు ప్రభువును ముంచగలుగుతుందా తుఫాను? యేసు ప్రభువును అది ముంచలేదు. కాబట్టి వాళ్ళంతా భయపడిపోయి ప్రాణాలను అరచేతిలో పట్టుకొని ఏమంటున్నారు?
ఆయన దోణి అమరమున తలగడ మీద తల వాచుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనేది. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. సరే, ఇదంతా బాగానే ఉంది. ఆయన ఏమంటున్నాడు ఆయన? అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు అని క్వశ్చన్. ఏంటి, ఈ తుఫాన్ వచ్చినప్పుడు నువ్వు ఎందుకు భయపడతా ఉన్నావు? ఎందుకు భయపడతా ఉన్నావు? తుఫాన్ వచ్చినప్పుడు మనకి ఎట్లా ఉంటుంది? అంతే కదా. మీరు ఎందుకు భయపడుతున్నారంటే ఆ తుఫాన్లో మనల్ని మనం ఊహించుకుందాం. అలలతో కొడతా ఉంది, అటు ఇటు కొడతా ఉంది, నీళ్ళని నిండిపోతున్నాయి, మనం మునిగి చచ్చిపోతాం, వేరే ఆప్షన్ లేదు అక్కడ చెప్పాలంటే కదా. మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారంటే ఎందుకని భయపడుతున్నారు చెప్పండి? యేసు ప్రభు ఉన్నాడనే సంగతి మర్చిపోయినారు కదా. ఈ గాలిని సద్దుమణిగించడానికి యేసు ప్రభు శక్తిమంతుడు అనే సంగతి వాళ్ళు మర్చిపోతా ఉన్నారు. ఈ తుఫాన్లో మనతో పాటు యేసు ప్రభు కూడా ప్రయాణం చేస్తా ఉన్నాడు అనే సంగతి మర్చిపోతా ఉన్నారు కదా. ఏమంటున్నాడు? మీరెందుకు భయపడుతున్నారు? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? ఇంకా మీరు నన్ను నమ్మడం లేదా అంటాడు. అలా చూడండి, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం. అందుకైనా అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారని వారితో అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? మీరు ఎందుకు భయపడుతున్నారు ఒకటి, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా ఒకటి, తర్వాత అల్ప విశ్వాసులారా అని అంటా ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో మనకు ఉన్నటువంటి సమస్య అంతా ఏంటంటే దేవుణ్ణి నమ్మకపోవడం కదా. సో ఈ పరిస్థితులన్నింటిలో కూడా what is God expecting from us? ఇలాంటి పరిస్థితుల్లో, బహు కఠినమైనటువంటి పరిస్థితులు అనుకోండి, తుఫాన్ లాంటి పరిస్థితులు అనుకోండి, అలాంటి పరిస్థితుల్లో what is God expecting from us? దేవుడు మన మన యొద్ద నుంచి ఆశిస్తున్నట్టు ఆశిస్తున్నది ఏంటి? చూడండి, ఇశ్రాయేల్ ప్రజలు అరణ్యయాత్రలో వాళ్ళకి ఏం కొదవైంది? వాళ్ళకు నీళ్లు దాహమైంది. ఎంతో దూరం వాళ్ళు నడిచినారు, నిజంగానే అలసిపోయినారు, నిజంగానే వాళ్ళకి నీళ్లు కావాలి. కాబట్టి what was God expecting from Israelites? Israel నుంచి దేవుడు ఏం ఎదురు చూసినాడు చెప్పండి? ఏం ఎదురు చూసినాడు? అలాంటి పరిస్థితిలో ఆయన్ను నమ్మాలి అని ఎదురు చూసినాడు కదా. వాళ్ళు దీనిలో తగ్గించుకొని సనుక్కోకుండా దేవుని అడిగి ఉంటే దేవుడు వాళ్ళకి ఇచ్చేవాడు. కాబట్టి మన జీవితంలో అనేక తుఫాన్లు వస్తాయి. శ్రమ కలుగునంటే కలుగుతుంది, నిజంగానే కలుగుతుంది. ఉత్తుతో ఏం చెప్పాలి యేసు ప్రభు. ఎవరికి కలుగుతుంది అంటే విశ్వాసులకే కలుగుతుంది, అన్యులకేం కలుగుతుంది? వాళ్ళు దర్జాగా ఉంటారు, వాళ్ళు దర్జాగా ఉంటారు. మనకేం కలుగుతుంది? మనకే శ్రమలు కలుగుతాయి. కానీ ఈ శ్రమలలో యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, నన్ను మీరు నమ్మండి, నా యందు మీరు విశ్వాసం ఉంచండి, మీ తుఫాను ప్రయాణంలో నేను కూడా మీతో పాటు ప్రయాణము చేస్తా ఉన్నానని యేసు ప్రభు అంటా ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభులో మనకున్నటువంటి ఐడెంటిటీ ఐడెంటిటీని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనకున్నటువంటి ఐడెంటిటీ ఏంటి? ఐడెంటిటీ అంటే ఫలానా ఆయన ఒక ఇంజనీర్, ఫలానా ఆయన ఒక డాక్టర్, ఫలానా ఆయన ఒక సైంటిస్ట్, ఫలానా ఆయన ఇది అని చెప్తారు. That is that is their identity. మన ఐడెంటిటీ ఏంటి చెప్పండి? మనము దేవుని కుమారుడు. That is our identity. మనకి ఏమున్నా ఏం లేకపోయినా ఏంటి, నేనేంటి? I'm son of God, daughter of God. నాకు ఏముందా లేదా తర్వాత సంగతి, అర్థమైందా? దేవుడు ఉన్నాడంటే అంత మొత్తం ఉన్నట్టే. నాకు ఏ కొదవ, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనను కదా. దేవుడు యెహోవాను ఆశ్రయించే వారికి ఏ కొదవ, మనకి ఏ కొదవ దేవుడు చేయడు, చేయడు, చేయడు అంతే. మనకు అవసరమైన ప్రతిదీ కూడా దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి మన ఐడెంటిటీని మనము మర్చిపోకూడదు. మన ఐడెంటిటీ ఏంటి? దేవుని యొక్క కుమారుడు కదా. కుమారుల ఎడల తండ్రి జాలిపడినట్లుగా యెహోవా మన ఎడల జాలిపడునని కీర్తనలో ఉంటుంది. అయితే ఈ లోకంలో మనకు శ్రమలు వచ్చినప్పుడు రెండు రకాలైనటువంటి శ్రమలు మనకు వస్తాయి. ఒక ఒక రకమైనటువంటి శ్రమలు ఏంటంటే లోకంలో నుండి మనకు వచ్చేటువంటి శ్రమలు. లోకంలోంచి శ్రమలు ఎందుకు వస్తాయి చెప్పండి? లోకంలోంచి శ్రమలు ఎలాంటి శ్రమలు వస్తాయి మనకి? ఎందుకని శ్రమలు వస్తాయి? ఎలాంటి శ్రమలు వస్తాయి?
యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును కదా. మనం లోక సంబంధులం అయితే లోకస్తులందరూ బాయ్ బాయ్ అంటారు మనల్ని కదా. మనతో కూడా సంతోషిస్తారు, తింటారు, తాగుతారు కదా. అయితే ఏంటంట, అయితే మీరు లోక సంబంధులు కారు, మనం లోక సంబంధులం కాము. కాబట్టి ఏం చేస్తారంట, నేను మిమ్మల్ని లోకంలో ఉండి ఏర్పరచు అంటే యేసు ప్రభు మనల్ని లోకం నుంచి మనల్ని ఇలా వేరుపరిచినాడు. మీరు లోక సంబంధులు కారు. మీరు ఒకవేళ లోక సంబంధులు అయితే లోకం మిమ్మల్ని మీతో స్నేహం చేస్తుంది. అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషించుచున్నది. ఎందుకు ద్వేషించుచున్నదంట? నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుంది కనుక లోకం మిమ్మల్ని ద్వేషించుచున్నది. లోకస్తులాగా మనం నడవం కదా, లోకస్తులాగా మనం చేయం. ఏమవుతుంది అప్పుడు? లోకస్తులు మన మీద ద్వేషం పెంచుకుంటారు కదా, మనల్ని హింసిస్తారు, ద్వేషిస్తారు. తర్వాత యోహాను సువార్త పదహారు అధ్యాయము ఒకటి రెండు మూడు నాలుగు వచనాలు. మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఏంటంట, తర్వాత మీరు అభ్యంతర పడకూడదు. అయ్యో నేను యేసుప్రభుని నమ్మి మోసపోయినానే, నష్టపోయినానే, నాకు ఈ కష్టాలు వచ్చినాయి, నష్టాలు వచ్చినాయని మీరు తర్వాత మీరు అనుకోకుండా ఏం చేస్తున్నారంట, మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మల్ని సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకుని కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నన్ను తెలుసుకునలేదు కనుక ఇలాగా చేయుదురు. అవి జరుగు కాలం వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితనని మీరు జ్ఞాపకం చేసుకునేలాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటుంది. సరే, ఓకే. కాబట్టి యేసు ప్రభు తాను ముందే ఈ విషయాలు చెప్తా ఉన్నారంట. ఏం చేస్తారంట వాళ్ళు? సమాజ మందిరంలో నుంచి వాళ్ళు వెలివేస్తారంట కదా. మనల్ని చంపే వ్యక్తులు ఏమనుకుంటారంట? దేవుని సేవ చేస్తామనే భ్రమలో ఉంటారంట. ఎగ్జాంపుల్ ఎవరు చెప్పండి? అలాంటి భ్రమలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? పరిశుద్ధులైనటువంటి పౌలు కదా. ఆయన ఏం చేసినాడు? ఆయన సంఘాన్ని హింసిస్తా ఉండినాడు కదా. స్టెఫెన్ చనిపోయినప్పుడు ఆయన సాక్షిగా అక్కడ ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఏమైపోయినాడు? దేవుడు దేవుని చేత ఆయన మార్చబడినాడు. కాబట్టి ఆయన ఏమనుకునేవాడు? వీళ్ళని చంపితే నేను దేవునికి ఏదో గొప్ప మేలు చేస్తానటువంటి భ్రమలో ఆయన ఉండినాడు. అయితే ఇలాంటి హింసలు ఇంకా మనం మనం ఇంకా అలాంటి హింసలకి ఏమీ వెళ్ళలేదు కదా.
ఆ సెగ మనకి ఇంకా తగలలేదు. నార్త్ ఇండియాలో మనం చూస్తే మన సెంటర్ దమన్ దమన్లో ఉంది. రెండు సార్లు చర్చి మీద దాడి చేసి వాళ్ళందరినీ కొట్టినారంట. ఏది ఏది దొరికితే అది, చేతిలో ఏది దొరికితే అది కొట్టినారు. ఇంకా మనం అంటే ఆ చంపబడేటువంటి ఆ యొక్క స్థితి, అలాంటి శ్రమలోనికి మనము ఇంకా రాలేదు. తర్వాత లూకా సువార్త పన్నెండో అధ్యాయము నాలుగు ఐదు ఆరు ఏడు వచనాలు చూడండి. నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది మనగా, దేహమును చంపిన తర్వాత మరేమీ చేయనేరని వారికి భయపడకుడి. ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును. చంపిన తర్వాత నరకంలో పడద్రోయ శక్తి గలవానికి భయపడు, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరవబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని ఇక్కడ చెప్తా ఉన్నాను. ఇక్కడ ఏమంటున్నాడంటే మన దేహాన్ని చంపిన తర్వాత ఏమి చేసుకోలేని వారికి ఎవరికి మీరు అస్సలు భయపడొద్దని చెప్తున్నాడు దేవుడు. కానీ ఎవరికి భయపడమంటున్నాడు? చంపిన తర్వాత నరకంలో పడద్రోయ శక్తి గలవానికి భయపడు. ఎవరైనా? దేవుడా సాతాను? దేవుడు. ఓకే, కాబట్టి ఆయనకు మీరు భయపడండి, మనుషులకు ఎవరికి కూడా మీరు భయపడండి. ఇక్కడ చూడండి, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడింది కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరవబడదు. అంటే ఇప్పుడు మనం ఈ వచనాలు బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని బిడ్డలుగా మనకు వచ్చే శ్రమలు కష్టాలు ఏదైనా సరే అది దేవునికి తెలియకుండా మనకు రాదు, అది దేవునికి తెలిసే వస్తుంది. మీ తల వెంట్రుకలు లెక్కింపబడి, తల వెంట్రుకలు లెక్కింపబడి అంటే మన డీటెయిల్ మొత్తం ఆయనకు తెలుసు. ఏది లాభమో ఏది మంచో ఏది చెడో ఆయన ఎరిగినటువంటి వ్యక్తి. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనం, మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయనప్పుడు మీరు ధన్యులు. యేసు ప్రభు నిమిత్తం కనుక మీకు ఏ విధమైనటువంటి కష్టం వచ్చిందంటే మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయు. మనం అలా చేయం కదా, ఏం చేస్తాం మనం? ఏడ్చుకుంటా కూర్చుంటాం. అంటే క్రీస్తుని బట్టి కలిగేటువంటి శ్రమను బట్టి మనం ఏం చేయాలంట, ఆ దినం మీరు గంతులు వేయండి, ఆనందించండి. మీకు ఒక చంప చెల్లు అనిపించారనుకో, ఆ దిన మీరు ధన్యులు. పోయి పోలీస్ కేసు ఏం అవసరం లేదు. ఆ దినాన్ని మీరు ఏం చేయాలి? ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయండి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. సరే, ఇది లోకంలో నుంచి మనకు వచ్చేటువంటి శ్రమలు. ఈ శ్రమలు కాకుండా దేవుని యొద్ద నుండి మనకు కలిగే శిక్ష ఉంటుంది. దేవుడు శిక్షిస్తాడా? శిక్షిస్తే ఎందుకు శిక్షిస్తాడు చెప్పండి? ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు కదా, మన పిల్లలు కొడతామా కొట్టమా? కొట్టబడకుండా ఎవరైనా పిల్లలు పెరిగినారా? ఎందుకు కొడతారు చెప్పండి? శిక్షించడం కదా. ఎందుకు శిక్షిస్తారు? మనల్ని సరైన మార్గంలోనికి తీసుకురావడానికి శిక్షిస్తారు తప్పితే మనల్ని ఏదో నాశనం చేయాలని ఎప్పుడే కానీ వాళ్ళు మనల్ని శిక్షించారు. వాళ్ళు శిక్షించే దాంట్లో మంచి ఉద్దేశము ఉంది. ఏంటి? మనల్ని సరైనటువంటి మార్గంలో పెట్టడం పెట్టడానికి వాళ్ళు శిక్షిస్తారు. బెత్తం పడకుంటే పిల్లలు దారికి రారంట. కాబట్టి దేవుడు కూడా మనల్ని శిక్షిస్తాడని ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఏడవ వచనం, శిక్షాఫలం పొందుటకై మీరు సహించుచున్నారు.
దేవుడు కుమారులుగా మిమ్మను చూచున్నాడు. ఎలా చూస్తున్నాడంట? తన కుమారులుగా మనల్ని ఆయన చూస్తా ఉన్నాడంట. తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే కానీ కుమారులు కారు. కాబట్టి దేవుని పిల్లలైన వాళ్ళందరూ కూడా శిక్షలో పాలు పొందుతూ ఉన్నారంట. మీరు శిక్షలో పాలు పొందకపోతే దుర్బీజులే కానీ కుమారులు కాదు. దుర్బీజులు అంటే బీజం అంటే విత్తనం, దుర్బీజం అంటే దాంట్లోంచి ఎలాంటి ఫలము రాదు, అంటే వ్యర్థంగా మిగిలి పోతారని దాని అర్థం. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వాని మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. వారి కొన్ని దినముల మట్టుకు తమకు ఇష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించరు కానీ, అంటే మన తల్లిదండ్రులు, మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. కాబట్టి దేవుని యొక్క శిక్షలో చెడు ఉద్దేశము లేదు. మన సరైనటువంటి మార్గంలో పెట్టడానికే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. అయితే ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనబడునే కానీ సంతోషకరంగా కనబడదు. మన పిల్లలు కొడతా ఉంటే వాళ్ళు ఏడుస్తారా, నవ్వుతారా? ఏడుస్తారు, దెబ్బ గట్టిగా పడుతుంది కదా. మనకు శిక్ష వచ్చినప్పుడు కూడా మనకేమవుతుంది? బాధ కలుగుతుంది. సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలం ఇచ్చును. అది మీరు కనుక అభ్యాసం చేసుకుంటే, అభ్యాసం అంటే ఆ ఆ యొక్క శిక్షను మీరు భరించడము మీరు నేర్చుకుంటే. ఐదో వచనం, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించు తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. కాబట్టి ఏం చేయాలంటే మనం అభ్యాసం కలిగి ఉండాలి. అంటే అభ్యాసం అంటే ఏంటంటే శిక్షించినప్పుడు మనం తిరుగుబాటు చేయకుండా ఆ శిక్షకు లోబడగలిగేటువంటి ఆ మనసు మనము కలిగి ఉండాలి. అలా మనము మనల్ని మనం అభ్యాసం చేసుకోవాలంట. అలా అభ్యాసం చేసుకున్నప్పుడు ఏమవుతుందంట, అది నీతి అను సమాధానకరమైనటువంటి ఫలము మనకు అది ఇస్తుందంట. కాబట్టి శ్రమ ఏదైనా సరే, అటు లోకం నుండి వచ్చినటువంటి శ్రమ అయినా సరే, దేవుడు ఒక శిక్షగా మనకు వేసినటువంటి శ్రమ అయినా సరే, ఏ శ్రమ అయినా సరే దేవునికి తెలియకుండా మనకు అది సంభవించదు. దేవుడు దాని గురించి కంప్లీట్గా నాలెడ్జ్ ఆయనకు ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి? ధైర్యం కలిగి ఉండాలి. ఎటువంటి పరిస్థితి అయినా సరే ఇది నా దేవునికి తెలుసు, ఈ తుఫాన్లో యేసు ప్రభు కూడా నాతో ఉన్నాడు, ఆయన దీనంగా వేడుకుంటే ఆయన నన్ను విడిపిస్తాడు. మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. ఇక్కడ ఏమంటారంటే విలువ పెట్టి కొనబడిన వారు అనే సంగతి మనం ఇంతవరకు ధ్యానించినాం. సరే, మీరు మీ సొత్తు కారు అంటారు. I'm not my own. నన్ను ఓన్ చేస్తున్నది ఎవరు? నేను ఎవరికి చెందినవాడిని? యేసు ప్రభుకు చెందినవాడిని. అంటే నాకు నా మీద కూడా హక్కు లేదని అర్థం. నా మీద హక్కు ఎవరికి ఉందంట? నన్ను కొన్నవానికి నా మీద హక్కు ఉందంటే అర్థం ఏంటంటే నా ఇష్టానుసారంగా బ్రతకడానికి వీలు లేదు, దేవుని చిత్తానుసారంగా జీవించాలి. సామెతలు పద్నాలుగు పన్నెండు ఏముంటుందంటే, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం కలదు, అయితే తుదకది మరణమునకు త్రోవ తీయును. అంటే మన స్వచిత్తాన్ని చేసుకున్నాం అనుకోండి, చివరికి ఏమైపోతుంది? తన ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు. మనకు అనేక మార్గాలు సరైనట్టుగానే కనిపిస్తాయి మన కంటికి, చాలా విషయాలు మనకు ఓకే అని అనిపిస్తాయి. కానీ అవి చివరికి ఎక్కడికి నడిపిస్తాయంట?
మరణానికి నడిపిస్తాయి. అంటే నేను నా సొత్తు అనుకుని జీవించినాం అనుకోండి, నా ఇష్టానుసారంగా నేను బ్రతుకుతాను. నేను నా సొత్తు కాదు అని నేను అనుకున్నాను అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? దేవుని యొక్క చిత్తానుసారంగా మనము జీవిస్తాం. ఏది మేలుకరమైనది మనకు? దేవుని చిత్తం మనకు మేలుకరమైనది. మన సొంత మార్గంలో నడుచుకున్నప్పుడు ఏం చేస్తామంటే మనం ఎక్కడో పోయి నశించిపోతాం. చివరిగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడు. ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఉత్తమమైనదేదో, అనుకూలమైనదేదో, సంపూర్ణమైనదేదో, దేవుని చిత్తం ఏదో పరీక్షించి ఏమని చేయాలంట? దాన్ని మనము వెంబడించాలి. కాబట్టి దేవుని బిడ్డలుగా మనకి ఈ లోకంలో శ్రమలు కలుగుతాయి. అయితే వాటి విషయమే భయపడవద్దు. యేసు ప్రభువే చెప్పాడు. ఏమన్నాడు? శ్రమ కలుగుతుందని చెప్పినాడు. శ్రమలో ఏం చేయాలంటే దేవుని ఆశ్రయించగలిగేటట్టు ఉండాలి కదా. సనుక్కోకుండా దేవుని ఆశ్రయించేటట్టు ఉండాలి. ఇంకొక భరోసా ఏముండాలి? దేవుడు మనల్ని పరీక్షించేది ఏంటంటే ఈ శ్రమలలో వీళ్ళు నన్ను నమ్ముతారా లేదా కదా. తుఫాన్లో నేను కూడా ఉన్నా కదా, నేను కూడా ఈ పడవలోనే ఉన్నా కదా, నేను ఉండంగా వీళ్ళు ఎందుకు తమ ప్రాణాల విషయమై భయపడతా ఉన్నారు కదా. నేను ఉండగా మీకు అపాయము కలుగుతుందా?